హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే ఈరోజు మనము 17 ఫీట్ల వెడల్పు, 50 ఫీట్ల పొడవుతోటి east face, double bedroom, kitchen, hall, waiting, 2 bedrooms attached, ఇవన్నీ మీకు ప్లాన్ చెప్పడం జరుగుతుంది. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా 10 మందికి చేరుతుంది, మంచిది. మీకు లేట్ లేకుండా తొందరగానే చెప్తానండి. మనకు 17 ఫీట్లు వెడల్పండి. బ్యాక్ సైడ్ పడమటి వైపు 2 ఫీట్లు ఓపెన్ ఉంచుకోండి. మనకు 17 ఫీట్లు వెడల్పు అన్నప్పుడు ఈ గోడ ఈ గోడ ఇది పోతే 2 ఫీట్లు పోతుంది అనుకోండి. 2 ఫీట్లు పోతే మనకు 2 ఫీట్లు పోదు, ఫీటున్నర పోతుంది. మనకు 17 ఫీట్లలో ఇంకా 15.5 ఫీట్ ఉంటుంది. 15.5లో వచ్చేసి మనకు ఈ బెడ్రూమ్ ఒక 9 ఫీట్లు తీసుకుంటే 8.5. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనం వెడల్పులో 8.5 ఫీట్లు తీసుకుందాం. ఇది ఉత్తర దక్షిణము 8.5 ఫీట్లు, తూర్పు పరమడ వచ్చేసి 16 ఫీట్లు తీసుకుందామండి. బెడ్రూమ్ చాలా మంచిగా వస్తుంది ఇది. అయితే చిన్న బెడ్రూమ్ వచ్చేసి మనకు ఇట్లా 16 ఫీట్లు ఉంటుంది కదా. 16 ఫీట్లు ఉన్నప్పుడు ఇటు 5.5 ఫీటు ఈ బాత్రూమ్, ఈ పెద్ద బెడ్రూమ్లోకి ఈ బాత్రూమ్ అటాచ్డ్ వస్తుంది. ఇక్కడ ఒకటి ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు 7 ఫీట్లు వెడల్పు రావడం జరుగుతుంది. 16 ఫీట్లు అంటే 6 ఫీట్లు 2 బాత్రూమ్లు పోతాయి కాబట్టి 10 ఫీట్లు ఉంటుందండి. అయితే ఈ బాత్రూమ్ వచ్చేసి తూర్పు పరమడలో 6 ఫీట్లు తీసుకోండి. ఉత్తర దక్షిణంలో వెడల్పులో ఒక 3.5 ఫీట్లు తీసుకోండి. ఈ బాత్రూమ్ కూడా సేమ్ అంతే. రెండు బాత్రూమ్లకి ఇక్కడనే వెంటిలేటర్ ఇచ్చుకోండి.
ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు 7 ఫీట్లు వెడల్పు వస్తుంది, 10 ఫీట్లు ఇట్లా పొడవులో వస్తుంది. ఈ బెడ్రూమ్కి వచ్చేసి విండో ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ ఒక డోర్ వస్తుంది బయటకి, ఒక డోర్ పెట్టుకోండి ఇక్కడ. ఎందుకంటే మనం ఈ ఓపెన్ ప్లేస్ ఏంటంటే ఈ వెంటిలేషన్ కోసం పెట్టుకుంటున్నాం కాబట్టి ఈ ఏది చెత్త ఏదైనా పడ్డా కూడా మనం బయటకు పోయి ఊడ్చుకుంటున్నందుకు ఒక డోర్ పెట్టుకోండి బెడ్రూమ్ నుంచి బయటకి. ఆ డోర్కి ఎదురుగా ఈ డోర్ కూడా పెట్టుకోండి. ఈ డోర్లు ఖచ్చితంగా 2.5 ఫీటే పెట్టుకోండి బెడ్రూమ్లు, 3 ఫీట్లు పెట్టుకోకండి. 2.5 ఫీట్లు పెట్టుకుంటే మీకు బెడ్లలో పడకుండా ఉంటాయి, లేకపోతే బెడ్లలో పడతాయి. ఈ బెడ్ కూడా మీరు తూర్పు పడమట వేసుకోవాల్సి వస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్లో. పడమటకు తల పెట్టుకుంటే కూడా తప్పేం లేదు, లేకపోతే ఈస్ట్కి పెట్టుకోవచ్చు. తూర్పు తల పెట్టుకోండి, తూర్పుకి లేదా దక్షిణానికి పెట్టుకోవాలంటారు కదా, దక్షిణానికి మీకు వీలు కాబట్టి కాదు కాబట్టి ఈ బెడ్ వచ్చేసి మీరు తూర్పు సైడ్కి పెట్టుకోండి తల. పెద్ద బెడ్రూమ్లో కూడా మ్యాక్సిమం అయినంత వరకు తూర్పుకి లేకపోతే పడమటకు పెట్టుకునే విధంగా చూసుకోండి. ఎందుకంటే కొద్దిగా డోర్ 6.5 ఫీట్లు ఉంటుంది కాబట్టి, బెడ్ 6.5 ఉంటుంది కాబట్టి మనకు డోర్ 2.5 వచ్చినా 9 ఫీట్లు వద్దు, ఒక 6 ఇంచులు బెడ్లో పడుతుంది. కాబట్టి తూర్పుకైనా పెట్టుకోండి, లేకపోతే పడమటకైనా పెట్టుకోండి తల. ఓకే, ఇక హాల్ వచ్చేసి మనకు హాలు కిచెన్ కూడా చెప్తాం మీకు, ఒక్క నిమిషం. హాల్ వచ్చేసి మనకు తూర్పు పడమట 11 ఫీట్లు వస్తుంది, వెడల్పు వచ్చేసి 15.5 ఫీట్ వస్తుంది. చాలా పెద్దగా వస్తుంది హాలు. ఈ మెయిన్ డోర్ ఇక్కడ, మెయిన్ డోరు మీకు ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నా నేను, సింగిల్ డోర్ పెట్టుకోండి, డబల్ డోర్ వద్దు. సింగిల్ డోర్ పెట్టుకుంటే మనకు సేఫ్ సైడ్ ఉంటుంది, వాస్తు ప్రకారం 100% కరెక్ట్ ఉంటుంది సింగిల్ డోర్. డబల్ డోర్లు ఇట్లా పెడతారు, అంతా జిగ్జాగ్ ఇవి పెడతారు. ఇవి పెట్టిన తర్వాత ఈ గ్లాసులు ఇవి వస్తాయి దీనికి. వచ్చిన తర్వాత ఎప్పుడైనా గ్లాస్ పగిలిపోతే తొందరగా ఏపీఎం అంత తలకాయ నొప్పి, మెయింటెనెన్స్ వేస్ట్, ఇదంతా రిస్క్. ఇది సింగిల్ డోర్ పెట్టుకుంటే గట్టి మందం డోర్ మందం ఫ్రేమ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఇది మనకు కిచెన్ వచ్చేసి వెడల్పులో ఇది మన ఉత్తర దక్షిణంలో 8.5 ఫీట్లు వస్తుంది. తూర్పు పడమరలో ఒక 7 ఫీట్లు తీసుకున్నాం. ఇక వెయిటింగ్ హాల్ వచ్చేసి 7 × 7, 7 ఫీట్లు 7 ఫీట్లు వస్తుంది. అయితే మనము మీరు పూజ రూమ్ అని చెప్పని అనుకుంటారు. పూజ రూమ్ మీ ఇష్టం అండి. ఒకవేళ మీకు కిచెన్ ప్లాట్ఫామ్ మాకు చిన్నగా ఉన్న పర్వాలేదు, ప్లాట్ఫామ్ కూడా మీరు ఇట్లా చేసుకోండి. 8.5 ఫీట్లు ఉంది కదా, మన పూజ రూమ్కి 3.5 ఫీట్లు ఇక్కడ వదిలిపెట్టేసేయండి. ఇక్కడ డోర్ కానీ లేకపోతే మామూలుగా ఆర్సీ కానీ ఏదైనా తీసుకోండి. 3.5 ఫీట్లు వదిలిపెట్టుకుంటే మీకు ఇంకా 5 ఫీట్లు ఉంటుంది. 5 ఫీట్లు ఉంటే మీరు ఇంకొక 6 ఇంచులు ఇక్కడ గ్యాప్ వదిలేసేయండి. 6 ఇంచులు గ్యాప్ వదిలేసి మీకు 4.5 ఫీట్లు, 4.5 ఫీట్లు అంటే 4 ఫీట్లు తీసుకోండి, ఈ మూలకే వస్తుంది మీకు. 4 ఫీట్లు తీసుకుంటే పొయ్యి బోను ఇంకొక ఫీట్ మిగులుతుంది, పొయ్యి సింక్ ఒక ఫీట్ వస్తుంది, అంటే మీకు 3 ఫీట్లు వస్తుంది. పూర్తి ఆగ్నేయంలో 100% వాస్తులోనే వస్తుంది మీకు ఏది ఈ దీని యొక్క కిచెన్ యొక్క పొయ్యి. అయితే మీరు ప్లాట్ఫామ్ మాకు సరిపోదు కదండి, ఏం చేయాలని చెప్పని అంటారు. ఇటు మీరు ఒక 20 ఇంచులు అంటే ఒక ఫీట్ ఉన్నారా, ఒక 2 ఫీట్లు ఇట్లా తీసుకుంటే 7 ఫీట్లు ఉంటుంది కదా, ఇట్లా తీసుకోండి ప్లాట్ఫామ్ ఏం పోతుంది. ఇలా తీసుకోండి ప్లాట్ఫామ్, ఇది మొత్తం ఇది ఒక 5 ఫీట్లు, ఇది ఒక 3 ఫీట్లు, 8 ఫీట్లు ప్లాట్ఫామ్ మస్తు అయిపోతుంది. ఇట్లా తీసుకోండి. తీసుకొని సెల్ఫ్లు వచ్చేసి 7 ఫీట్లు ఇట్లా ఉంటే సెల్ఫ్లు ఈ గోడకు తీసుకోండి, పోతే ఈ ప్లాట్ఫామ్ పైన తీసుకోండి. మీకు లేదు మాకు ఇంకా కావాలి అని చెప్పి అనుకుంటే ఇట్లా ఒక సబ్జలాగా తీసుకొని మీద పెట్టుకోవచ్చు. ఇది మన సామాన్లు రోజు వాడుకునే సామాన్లు మందం సరిపోతాయి, సెల్ఫ్లో బాగా రావు. మాకు పూజ రూమ్ అవసరం లేదండి, ఓన్లీ సెల్ఫ్లోనే పెట్టుకుంటామంటే డైరెక్ట్ ఇది ఏదైతే ఉందో 8.5 ఫీట్లు డైరెక్ట్ మీరు ప్లాట్ఫామ్ ఇటు సైడ్ తీసుకొని మీకు ఇటు సెల్ఫ్లు వస్తాయి, ఇటు సెల్ఫ్లు వస్తాయి. కిచెన్ చాలా పెద్దగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఇది వెయిటింగ్ రూమ్ వచ్చేస్తుంది. లేకపోతే మనకు పార్కింగ్ మనకు మొత్తం చెప్తా వినండి. 2 ఫీట్లు వెనక వరసంది, ఇది 2 ఫీట్లు, బెడ్రూమ్ ఒక 16 ఫీట్లు, 11 ఫీట్లు హాలు, 7 ఫీట్లు కిచెన్. మొత్తం ఎంత వస్తుందండి? 8, 9, 16 ప్లస్ 3 36 ఫీట్లు. 36 ఫీట్లు అంటే నేను ఇప్పుడు చెప్పిన మొత్తం మెజర్మెంట్ ఇవన్నీ మీకు లోపల లోపల కొలతలే, ఇవి బయట కొలతలు కాదు, గోడ మందాలతో కలిపిన కొలతలు కాదు. లోపల లోపల మనకు గోడల బోను వచ్చే కొలతలు ఇవి. మీకు 36 ఫీట్లు మొత్తం వస్తుంది. ఈ గోడలు మొత్తం ఇవి తూర్పు నుంచి పడమటి గోడలు ఒక 3 ఫీట్లు వేసుకుందాం, అప్పుడు మీకు 39 ఫీట్లు అవుతుంది. పోతే 50 ఫీట్లలో 39 పోతే ఇంకా 11 ఫీట్లు ఉంటుంది. 11 ఫీట్లు మీరు మెట్లు వచ్చేసి ఇలా స్ట్రైట్గా తీసుకోండి.
11 ఫీట్లలో చాలా బాగా ఎక్కుతాయి మెట్లు, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ ఒక టాయిలెట్ పెట్టుకోండి, డోర్ వస్తుంది. ఒక టాయిలెట్ వచ్చి చిన్నగా ఏం కాదు, మంచిగానే ఒక ఈ మెట్లు 3 3 6 ఫీట్లు తీసుకుంటాం కదా, 6 ఫీట్లు తీసుకుంటే మీరు టాయిలెట్ 6 ఫీట్లు పెట్టుకోవచ్చు, బాగానే ఉంటుంది. పోను ఈ టాయిలెట్ పోను ఇంకా మిగతాది మెట్ల కింద ఉంటుంది కదా, ఇక్కడ వాషింగ్ మిషను ఇవన్నీ వాష్ ఏరియాకి ఇక్కడ స్థలం ఉంటుంది. ఈ టాయిలెట్ వచ్చేసి మీకు 3.5 ఫీట్లు తూర్పు పడమర తీసుకోండి, 6 ఫీట్లు ఉత్తర దక్షిణ తీసుకోండి. మనకు 6 ఫీట్లు ఈ గోడ ఈ గోడ 7.5 ఫీట్లు పోతుందండి. 7.5 ఫీట్లు పోతే మనకు 17 ఫీట్లలో 9.5 ఫీట్లు, సారీ 9.5 ఉత్తర దక్షిణం వస్తుంది, 11 ఫీట్లు తూర్పు పడమట పార్కింగ్ వస్తుంది మనకు. మెయిన్ గేట్ ఇక్కడ పెట్టుకోండి. ఏపోతే బోరు, సెప్టిక్ ట్యాంకు పూర్తి ఆగ్నేయంలో కాకుండా ఒక ఫీటు ఆగ్నేయం గోడకి ఒక ఫీటు 2 ఫీట్లు పెట్టేసి చిన్నగా, బాగా పెద్దగా కాకుండా ఒక 5 ఫీట్లు తీసుకొని సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వేసుకోండి. ఆ సెప్టిక్ ట్యాంక్ పోను సెప్టిక్ ట్యాంక్కి మళ్ళా ఈ సెప్టిక్ ట్యాంకు ఒక 5 ఫీట్లు అంటే ఇది 2 7 ఫీట్లు, 7 ఫీట్లు అంటే మనకు 15.5 ఫీట్లలో 7 ఫీట్లు పోతే ఇంకా 9 ఫీట్లు, 8.5 ఫీట్లు ఉంటుంది. 8.5 ఫీట్లలో మీరు సంపు కట్టుకోండి. ఈ డోర్ ఉంది కదా, డోర్లో ఖచ్చితంగా సంపు పడద్దు, సంపు కట్టద్దు, బోర్ వేయద్దు. ఈ 3 ఫీట్లు మనం ఈ మూలకే తీసుకోవాలి. డోరు సింగిల్ డోర్ కదా, ఇక్కడ ఒక 6 ఇంచులు వదిలేసి 6 ఇంచుల నుంచి తీసుకోవాలి. అప్పుడు మనకు 3.5 ఫీట్లు పోతుంది. 3.5 ఫీట్ ఈశాన్యం వదిలేసి ఇక్కడ సైడ్ బోర్ వేసుకోండి. ఈ కంపౌండ్ వాళ్ళ నుంచి ఒక 2 ఫీట్లు వదిలేసి ఇక్కడ బోర్ వేసుకోండి. ఒక ఈశాన్యం నుంచి ఏది మన ఉత్తరం గోడ వదిలిపెట్టేసి తూర్పు గోడ వదిలిపెట్టేసి ఒక 2 ఫీట్లు, ఉత్తరం గోడ నుంచి ఒక 4 ఫీట్లు వదిలిపెట్టి బోర్ వేసుకోండి. ఈ బోరు గ్యాప్ వదిలేసి ఇక్కడ మీకు ఉంటుంది కదా ఇంకా 11 ఫీట్లు అంటే ఇది ఒక 4 ఫీట్లు పోయింది అనుకో, ఇంకా 7 ఫీట్లు ఉంటుంది. ఒక 5 ఫీట్లు 6 6 సంపు పోసుకోండి. మీరు ఏది డెప్త్ ఎక్కువ తీసుకొని సంపు పోసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో వాటర్ ఉంటాయో ఉండవో చెప్పలేము కాబట్టి ఇలా తీసుకోండి. మీకు ఇది కన్ఫ్యూజ్ కావచ్చు మీరు, ఏది ఇక్కడ ఈ బెడ్రూమ్ 8.5 16 చాలా పెద్దగా వస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది వచ్చేసి మీరు ఈ బాత్రూంలో ఈ బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్కి తీసుకున్నప్పుడు ఇక్కడ ఒకటి చిన్న లాజిక్ మీకు చెప్తా వినండి. ఈ రెండు బాత్రూమ్ల మీద మీరు 7 ఫీట్ల మీద స్లాబ్ వేసుకోండి. ఇది మీకు చెప్పలేదు ఇంతకుముందు, చెప్తున్నా వినండి. 7 ఫీట్ల మీద స్లాబ్ వేసుకుంటే ఈ బెడ్రూమ్కి మీకు వెంటిలేషన్ ఉండదండి. కాబట్టి ఏం చేయాలంటే మీరు ఈ 7 ఫీట్ల మీద స్లాబ్ వేసుకున్నాక ఆ 7 ఫీట్ల మీద ఒక వెంటిలేటర్ పెట్టండి. ఇక్కడ ఒక వెంటిలేటరు, పోతే ఇక్కడ ఈ బాత్రూమ్ మీద ఒక వెంటిలేటర్ పెట్టుకోండి. అప్పుడు మీకు వెంటిలేటర్ ఏమన్నా కానీ వెంటిలేషను ఈ బెడ్రూమ్కి వస్తుంది. ఈ బెడ్రూమ్లో ఏమన్నా కానీ ఎయిర్ కూడా బయటకు వెళ్ళిపోతుంది. అట్లా అట్లా చేసుకోండి. మీకు అర్థం కాకపోతే కామెంట్లు అడగండి, నేను కామెంట్లో కూడా చెప్తా. దయచేసి వీడియో లైక్ చేసి అందరికి షేర్ చేయండి. ఇది తూర్పు సైడ్ రోడ్డు. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ బాత్రూమ్లు వచ్చేసి నేను చెప్పింది తూర్పు పరమటకి 6 ఫీట్లు, ఉత్తర దక్షిణానికి 3.5, రెండు బాత్రూమ్లు అంతే. ఈ బాత్రూమ్కి ఇక్కడ డోరు, ఈ బాత్రూమ్కి కూడా ఇక్కడ డోరు. వీటికి మ్యాక్సిమంగా అయినంత వరకు డోర్లు పెద్దవి పెట్టుకోకండి, 2 ఫీట్లు 2.5 అడ్జస్ట్మెంట్ అయితే, లేకపోతే 2.5 పెట్టుకోండి, బాధ లేదు. ఈ బెడ్రూమ్ డోర్లు కూడా 2.5 ఫీట్లే పెట్టుకోండి దయచేసి. ఎందుకంటే మనకు బెడ్లు లోపలికి పోవని చెప్పని ఏం లేదు. బెడ్ లోపలికి తీసుకెళ్ళి ఇప్పుకొని ఆ హెడ్ ఉంటుంది కదా, ఆ హెడ్ మనం బెడ్ ఏమన్నా కానీ ఇప్పేసుకొని లోపల తీసుకుపోయి ఫిట్ చేసుకోవచ్చు అలా. ఓకే, thank you అండి. వీడియో లైక్ చేసి నలుగురు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికి వెళ్తుంది వీడియో. Thank you.